టాలీవుడ్ లో ప్రస్తుతం Pawan Kalyan ఇమేజ్ గురించి ఏమని మాట్లాడగలం? ఈయన క్రేజ్ చూస్తుంటే ఎవరికైనా మెంటల్ వచ్చేస్తుంది. అలాంటిది ఆయనతోనే పెట్టుకుంటే ఇంకేమైనా ఉందా? ఆ ఫలితం ఎలా ఉంటుందో ఇప్పుడు బన్నీని అడిగితే బాగా తెలుస్తుంది. ఈయన నటిస్తున్న dj టీజర్ ఆ మధ్య విడుదలైంది. తెలుగులో మోస్ట్ వ్యూ టీజర్ గా dj రికార్డులు తిరగరాస్తుంది. బన్నీ కొత్త గెటప్ లో అదరగొట్టాడు. కానీ ఇదే టీజర్ కు ఇప్పుడు మరో చెత్త రికార్డు కూడా వచ్చేసింది. టాలీవుడ్ లో మోస్ట్ డిస్లైక్ టీజర్ గా dj రికార్డులోకి ఎక్కింది. దీనికి కారణం Pawan Kalyan ఫ్యాన్సే అనే వాదన వినిపిస్తోంది. ఈ టీజర్ ను ఏకంగా రెండు లక్షల వేల మందికి పైగా డిస్లైక్స్ చేశారు. ఓ స్టార్ హీరో సినిమా టీజర్ కు ఇలాంటి రెస్పాన్స్ రావడం అనేది ఊహించలేం. కానీ బన్నీకి వచ్చింది. తాజాగా విడుదలైన ఆడియో టీజర్ కు సైతం ఇదే తంతు. ఈ టీజర్ కు పద్దెనిమిది వేల లైక్లు వస్తే పదకొండు వేల డిస్లైక్లు వచ్చాయి. దీనికి కారణం చెప్పని బ్రదర్ కామెంట్సే. దీన్ని బన్నీ వదిలేసినా పవన్ అభిమానులు మాత్రం అంత ఈజీగా వదలడం లేదు. అందుకే కావాలని మరి యూట్యూబ్ లో డిస్లైక్ల పర్వం నడుపుతున్నారు. ఈ కోపం ఇప్పటి వరకే ఉంటుందా? రేపు ఈ సినిమాపై ఈ కామెంట్స్ ఎలాంటి ప్రభావం చూపించబోతున్నాయా అనేది చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి.